వార్ రెండు సినిమా రిలీజ్ అయినప్పటి నుండి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు ఆశించిన స్థాయిలో లేవు. రెండు వందలు కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించినప్పటికీ, బ్రేక్ ఈవెన్ టార్గెట్ దూరంగానే ఉంది. జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ కూడా నిరాశపరిచింది. బాక్సాఫీస్ దగ్గర వార్ రెండు కలెక్షన్లు జోరు అందుకోవడం లేదు. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడం కష్టంగానే కనిపిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్కు బాలీవుడ్ డెబ్యూలో షాక్ తప్పేలా లేదు. ఈ సినిమా వసూళ్లు సండే కూడా పుంజుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ కలెక్షన్లు రెండు వందల కోట్ల రూపాయలు దాటినా, సినిమా లాభాల్లోకి రావడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా ఒక రోజు ముందు ఆగస్టు పద్నాలుగున వార్ రెండు థియేటర్లలో రిలీజైంది. ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్కు మంచి ఓపెనింగ్స్ దక్కాయి. వార్ రెండు మొదటి మూడు రోజుల్లో భారతదేశంలో నూట నలభై రెండు రూపాయలు అరవై కోట్ల నెట్ వసూళ్లు రాబట్టింది. మూడు రోజుల్లో గ్రాస్ చూస్తే రూ. నూట డెబ్బై కోట్లుగా ఉన్నాయి. ఇందులో హిందీ, తెలుగు వెర్షన్లలో శనివారం నలభై రెండు వసూళ్లు తగ్గాయి. ఆదివారం కూడా ఇదే ట్రెండ్ కొనసాగింది. ఆగస్టు పదిహేడున ఈ సినిమా ముప్పై ఒకటి కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. వార్ రెండు నాలుగు రోజుల నెట్ కలెక్షన్లు మొత్తం ఇప్పుడు నూట డెబ్బై మూడు రూపాయలు ఆరు కోట్లుగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ వసూళ్లు రెండు వందల కోట్ల రూపాయలు చేరుకున్నాయి. ఓవర్సీస్లో ఐదు మిలియన్లు రీచ్ అయింది. రెండు వందల కోట్ల రూపాయలు క్లబ్లో వార్ రెండు చేరింది. వరల్డ్ వైడ్గా మూవీ కలెక్షన్లు క్రమంగా తగ్గుతున్నాయి. సండే కూడా ఈ మూవీ వసూళ్లు పెరగలేదు. ఇలా జరిగితే మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడం కష్టంగానే కనిపిస్తోంది. అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో వచ్చిన వార్ రెండు బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడంలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ నాలుగు వందల కోట్ల రూపాయలు. ఈ టార్గెట్ రీచ్ కావాలంటే వార్ రెండు ఇంకా బాక్సాఫీస్ దగ్గర సత్తాచాటాల్సిందే. కానీ ప్రస్తుత ట్రెండ్ చూసుకుంటే వార్ రెండు బ్రేక్ ఈవెన్ అందుకోవడం కష్టంగానే కనిపిస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కు బాలీవుడ్లో ఇదే first movie. Hrithik Roshan, N T R multi స్టారర్గా movie తెరకెక్కింది. Ayan Mukherjee director. Yash Raj Films spy యూనివర్స్లో భాగంగా వార్ రెండు రిలీజైంది. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్. ఈ యాక్షన్ థ్రిల్లర్ పై తారక్ ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. కానీ ఫలితం మాత్రం వేరేలా ఉంది. వార్ రెండు ప్రస్తుత వసూళ్ల ప్రకారం బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడం కష్టమనిపిస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్ డెబ్యూ ఊహించిన విధంగా లేదు.